వచ్చే వరల్డ్ కప్లో టీమిండియా కెప్టెన్ తానేనని రోహిత్ శర్మ హింట్ ఇచ్చాడు. టీమిండియా కోచ్ రాహుల్ ద్రావిడ్తో కలిసి భారత్ టీం టీంలో ఎవరెవరు ప్లేయర్లు ఉండాలని చర్చించారు. అంతేకాకుండా ఈసారి కప్ను అందుకోవడానికి శాయశక్తులా మరొకసారి పోరాడతానని రోహిత్ శర్మ చెప్పాడు. జూన్లో వెస్టిండీస్, అమెరికాలు కలిసి టీ ట్వంటీ వరల్డ్ కప్ను నిర్వహిస్తున్నాయి. ఈ మెగా టోర్నీకి రెడీగా ఆఫ్ఘనిస్తాన్తో భారత్ మూడు టీ ట్వంటీల సిరీస్లో మూడు సున్నాతో క్లీన్ స్వీప్ చేసింది భారత్. అయితే దాదాపు పద్నాలుగు నెలల తర్వాత రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఆఫ్ఘనిస్తాన్ సిరీస్తోనే తిరిగి టీ ట్వంటీ ఫార్మాట్కి రీఎంట్రీ ఇచ్చారు. ఈ నేపథ్యంలో వారిద్దరిపై సిరీస్లో భారీగానే అంచనాలు పెరిగాయి. ఫస్ట్ టీ ట్వంటీకి వ్యక్తిగతమైన కారణంతో దూరమైనటువంటి విరాట్ కోహ్లీ రెండో టీ ట్వంటీలో దూకుడైన ఆటతీరుతో సూపర్గా అనిపించుకున్నాడు. మూడో టీ ట్వంటీలో షాట్కి ప్రయత్నించి అవుట్ అయ్యాడు. మరొక వైపు హిట్ మ్యాన్ ఫస్ట్ రెండు టీ ట్వంటీలో డక్అవుట్ అయిన విషయం తెలిసిందే. ఫస్ట్ మ్యాచ్లో దురదృష్టవశాత్తు రన్అట్ అవ్వగా రెండో టీ ట్వంటీలో ఫాస్ట్గా ఆడి వెనుదిరిగాడు. అయితే మూడో టీ ట్వంటీలో ఓ ఆకాశమే అద్దుగా చెలరేగాడు. అరవై తొమ్మిది బాల్సుల్లోనే సూపర్ సెంచరీతో నూట ఇరవై ఒక రన్స్ చేశాడు. అంతేకాకుండా సూపర్ ఓవర్లోనూ రోహిత్ తన యొక్క టాలెంట్ని చూపించాడు. ఆఖరి టీ ట్వంటీ మ్యాచ్ టై కాగా సూపర్ ఓవర్కి దారితీసిన విషయం మనకు తెలిసిందే. సూపర్ ఓవర్లో కూడా స్కోర్లు ఈక్వల్ కావడంతో ఈ రెండు టీంలు మరొకసారి రెండో సూపర్ ఓవర్లో తలపడ్డాయి. రెండు సూపర్ ఓవర్లో రోహిత్ శర్మ పదమూడు రన్స్ పదకొండు రన్స్ చేసి విజయంలో కీలక రోల్ పోషించాడు. తాను ఇంకా విధ్వంసకర బ్యాటర్ ఎలాగో సూచించుకున్నాడు. అయితే మ్యాచ్ కంప్లీట్ అయిన తర్వాత రోహిత్ శర్మ మాట్లాడాడు. వచ్చే టీ ట్వంటీ వరల్డ్ కప్ను గెలవడానికి మరొకసారి తీవ్రమైన ప్రయత్నం చేస్తాం. వరల్డ్ కప్ కోసం ఇంకా పదిహేను మంది ప్లేయర్స్ ఇంకా సెలెక్ట్ కాలేదు. కానీ ఎనిమిది నుంచి పది మంది ప్లేయర్లు సెలెక్ట్ అయ్యారు. పరిస్థితులకు తగ్గట్టుగా టీంని సెలెక్ట్ చేయాలని రోహిత్ శర్మ ఈ సందర్భంగా చెప్పాడు. వెస్టిండీస్లో వికెట్ స్లోగా ఉంటుందని, ఈ విషయంలో స్పష్టంగా ఉండాలని నేను రాహుల్ ద్రావిడ్ డిసైడ్ అయ్యాం. మంచి పర్ఫార్మెన్స్ చేసినప్పటికీ ఎందుకు సెలెక్ట్ అయ్యారు, ఎందుకు సెలెక్ట్ కాలేదు అనే విషయాన్ని ప్లేయర్లకి చెప్పే ప్రయత్నం చేస్తాం. అయితే మనం ఎవరిని సంతోషపరచలేం. ఈ విషయాన్ని కెప్టెన్గా బాధ్యత తీసుకున్న తర్వాత నేర్చుకున్నా. టీంలో సెలెక్ట్ అయినటువంటి ప్లేయర్లు పదిహేను మంది హ్యాపీగా ఉంటారు అనుకుంటాం. కానీ ఆ తర్వాత పదకొండు మంది ప్లేయర్లు మాత్రమే ఆనందంగా ఉంటారు. కానీ బెంచ్కి పరిమితమైనటువంటి మిగిలినటువంటి నలుగురు ప్లేయర్లు హ్యాపీగా ఉండరు. ఎందుకు సెలెక్ట్ కాలేదని అడుగుతారు. హ్యాపీగా ఎవరిని ఉంచలేమని, టీంని గెలిపించడంపైనే దృష్టి పెట్టాలని తెలుసుకున్నానని రోహిత్ వెల్లడించాడు. మూడో టీ ట్వంటీలో రోహిత్ విరాట్ కోహ్లీ డకౌట్పై స్పందిస్తూ విరాట్ కోహ్లీ గొప్ప ప్లేయర్ అని, ఫస్ట్ బాల్ నుంచే బౌండరీ సాధిస్తే ఆ ప్రయత్నంలో అవుట్ అయ్యాడని తెలిపాడు. అయితే రోహిత్ ఆఫ్ఘనిస్తాన్ స్పిన్నర్ సలీం బౌలింగ్లో స్టాన్స్ మార్చుకొని లెఫ్ట్ హ్యాండ్ బ్యాట్స్మెన్గా మారి బౌండరీ కొట్టడం ఇన్నింగ్స్కే హైలైట్గా కనిపించింది. దీనిపై స్పందిస్తూ రివర్స్ స్వీప్ షాట్ల స్విచ్ షాట్లను గత రెండు సంవత్సరాలుగా ప్రాక్టీస్ చేశాను. ఈరోజు ఈ మూడో టీ ట్వంటీలో దాన్ని యూజ్ చేశాను. టీ ట్వంటీ క్రికెటర్కి ఎలాంటి ఆప్షన్స్ కావాలని అన్నాడు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.